Hi guys, welcome to my channel. So ఈరోజు నేను మీతో ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటంటే manifestation. అసలు manifestation అంటే నాకు అసలు ఇలాంటి manifestation అనే ఒక ఒకటి ఉంటుంది, లా ఆఫ్ అట్రాక్షన్, ఇవన్నీ ఏదో ఫిజిక్స్లో చదువుకున్నాం కానీ అవి మన లైఫ్లో అప్లై చేసి మన డ్రీమ్స్ని గోల్స్ని reality లోకి తీసుకురావచ్చు, మనం హీల్ అవ్వచ్చు, లేకపోతే నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు రావచ్చు, ఒక పాజిటివ్ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవచ్చు అనేది నాకు అస్సలు తెలీదు. ఎప్పుడైతే నా లైఫ్లో కొన్ని హార్డ్ సిచ్యువేషన్స్ అనేవి వచ్చాయో వాటి నుంచి అసలు ఎలా బయటకు రావాలి అని నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు కొన్ని టెక్నిక్స్ కోసం నాకు తగిలిన ఈ టెక్నిక్ ఒకటి manifestation టెక్నిక్ అనమాట. సో అప్పటి అప్పటి నుంచి నేను దీని గురించి ఇంట్రెస్ట్ పెడితే నాకు ఇది బెస్ట్ రిజల్ట్స్ కూడా ఇచ్చింది. దానివల్ల నేను ఫోకస్ కూడా ఎక్కువ చేశాను. సో మంచి రిజల్ట్స్ కూడా నాకు వచ్చాయి కాబట్టి నేను ఇప్పుడు దీని గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. సో అసలు manifestation అంటే ఏంటి? Manifestation అంటే మన ఆలోచనలు, నమ్మకాలు, మన ఇంటెన్షన్స్ ఇవన్నీ కూడా reality లోకి తీసుకురావడం అన్నమాట. అంటే మనం మన మనసులో ఏదైతే ఎక్కువగా కోరుకుంటామో, ఏదైతే ఎక్కువగా విష్ని మనం కోరుకుని దేని మీద అయితే మన ఇంటెన్షన్ క్లియర్గా పెట్టేస్తామో, ఫోకస్ పెడతామో, క్రమంగా అది నిజమవడం అనేది మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో దాన్నే మనం manifestation అని అంటాం. సో సాధారణంగా చెప్పాలంటే మనం ఏవి ఎప్పటికప్పుడు ఆలోచిస్తామో, విశ్వసిస్తామో అది మన జీవితంలో ఆవిర్భవించగలదన్నమాట. సో ఫర్ సపోజ్ మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే మన మనసులో కోరుకునేది పాజిటివ్గా విజువలైజ్ చేయటం, నమ్మడం అండ్ then reality లోకి తీసుకురావడం అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మీ మైండ్లో ఏ థాట్స్ అయితే ఎక్కువగా ఉంటాయో అవి నీకు అట్రాక్ట్ అవుతాయి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం అండి ఇది. సో దీనికి మనం మన ఏం కావాలి? Mind power plus believe. మన మైండ్ చాలా పవర్ఫుల్. మీరు ఏదైనా sincerely, positively and repeatedly believe చేస్తే, ఫీల్ చేస్తే, దానికోసం వర్క్ చేస్తే యూనివర్స్ అది మీ లైఫ్లో సెట్ చేసేస్తుంది. ఇది మాత్రం పక్కా పక్కా పక్కా. సో దీనికోసం మనకు కొన్ని స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ వచ్చేసి క్లారిటీ. ఫస్ట్ మీ గోల్ని క్లియర్గా డిసైడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు హైదరాబాద్లో జాబ్ కావాలి, టెన్ ఎల్పిఏ శాలరీతో కావాలి. సో ఇది క్లారిటీగా ఉంది కదా. నెక్స్ట్ బిలీవ్. నువ్వు అది డిజర్వ్ చేస్తున్నట్టు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. నేను దీనికి పక్కా డిజర్వ్ అని నీ మైండ్ అండ్ హార్ట్ ఫిక్స్ అయిపోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను క్యాపబుల్ని, ఈ జాబ్ నాకు పక్కా దొరుకుతుంది అని మీరు నమ్మాలి. సో థర్డ్ స్టెప్ వచ్చేసి విజువలైజ్ అనమాట. ప్రతిరోజు ఒక two to five minutes time తీసుకుని ఐస్ క్లోజ్ చేసి మీ గోల్ ఆల్రెడీ వచ్చినట్టు ఫీల్ అవ్వండి, దాన్ని ఫీల్ చేయండి. నిజంగానే ఆ గోల్ వచ్చేస్తే అసలు మీరు ఎలా ఫీల్ అవుతారు, మీ చుట్టూ ఉన్న సరౌండింగ్స్ని సరౌండింగ్స్లో మనుషులు అందరూ అసలు ఎలా మారతాయి, ఎలా చేంజ్ అవుతాయి, మీరు ఇన్నర్లో ఎలా ఫీల్ అవుతారు, అవుటర్లో ఎలా ఫీల్ అవుతారు, అసలు ఎక్స్పీరియన్స్ చేస్తే ఎలా ఫీల్ అవుతారో పక్క అలానే ఫీల్ అవ్వండి.
ఫర్ ఎగ్జాంపుల్ మీ ఆఫర్ లెటర్ చూస్తున్నట్టు ఫీల్ చేయండి, లేకపోతే మీరు ఆ కంపెనీకి వెళ్ళి జాబ్ చేస్తున్నట్టు ఫీల్ చేయండి, మీ జాబ్ విషయం ఇంట్లో వాళ్ళందరూ తెలిసిన తర్వాత అందరు పార్టీ చేసుకుంటున్నట్టు ఫీల్ చేయండి, ఇలా ఫీల్ చేయండి. సో దీంతోపాటు ఎఫర్మేషన్స్ కూడా చెప్పండి. I'm attracting success, నేను నా డ్రీమ్ జాబ్ని రిసీవ్ చేస్తున్నాను, నాకు ఎవ్రీథింగ్ పాసిబుల్ అవుతుంది, ఇలాంటి మాటల్ని మీరు చెప్పుకుంటూ ఉండండి. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి యాక్షన్, వర్క్ కూడా చేయాలి. జస్ట్ ఇమాజిన్ చేయడం కూడా చాలదనమాట. సో రెజ్యూమ్ ప్రిపేర్ చేయాలి, అప్లై చేయాలి, ఇంప్రూవ్ చేయాలి, మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి. సో చివరిగా గ్రాటిట్యూడ్, ఇది పక్కా మనం ఇవ్వాలి ఇవ్వాలి యూనివర్స్కి. ఇప్పుడున్న బ్లెస్సింగ్స్కి thanks చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర స్కిల్స్ ఉన్నాయి, నేను హ్యాపీగా ఉన్నాను, అలాగే ఇవన్నీ కూడా నీ వల్లే సాధ్యమవుతుంది అని చెప్పి ఫీల్ చేయండి. యూనివర్స్కి హార్ట్ఫుల్గా thanks చెప్పండి. రియల్ లైఫ్లో ఇలా జరిగితే మనం ఎట్లా ఎలా అయితే ఒక పర్సన్కి thanks చెప్తామో అలాగే మనం యూనివర్స్కి కూడా thanks చెప్పాలన్నమాట. సో manifestation అనేది థాట్స్ వల్ల, ఎమోషన్స్ వల్ల, నమ్మకం వల్ల ఖచ్చితంగా reality లోకి వస్తుంది. ఎలా పనిచేసిద్ది? మన బ్రెయిన్ అండ్ ఎనర్జీ యూనివర్స్లో ఒక సిగ్నల్లా పనిచేస్తాయి. For suppose law of attraction principle ప్రకారం లైక్ అట్రాక్ట్స్ లైక్, అంటే మీరు ఏం ఫీల్ అవుతున్నారో అది నీకు అట్రాక్ట్ అవుతుంది. ప్రతి థాట్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీరు రిపీటెడ్లీ ఒక విష్ మీద థింక్ చేస్తే మీ brain and energy system vibrations release చేస్తాయి. I deserve love అనుకోండి అని రోజు ఫీల్ చేస్తే బ్రెయిన్లో డోపమైన్ రిలీజ్ అవుతుంది, మైండ్ అలర్ట్ అవుతుంది, యాక్షన్స్ కూడా అలైన్ అవుతాయి. సో అలాగే ప్రతిదీ కూడా ప్రతిదీ మైండ్ ప్లస్ ఎమోషన్ సింక్ అవుతాయి. ఓవర్ థింక్ అస్సలు చేయకూడదు. Thought plus emotion strong signal to universe అనమాట. సో ఓవర్ థింక్ చేయకండి. నెగిటివ్నెస్ అసలు రా రానివ్వకుండా ఉండండి. సెల్ఫ్ బిలీఫ్ బాగా ఉండాలి. అలాగే యూనివర్స్ ఎలా రెస్పాండ్ చేస్తుంది, మీరు కన్సిస్టెంట్గా ఒక విష్ని ఇమాజిన్ చేస్తే, పాజిటివ్ ఎమోషన్తో అట్రాక్ట్ చేస్తే యూనివర్స్ ఆపర్చునిటీస్ని, పీపుల్ని, సైన్స్ని, టైమింగ్ని అన్నిటినీ అరేంజ్ చేస్తుంది. కాకపోతే ఏంటంటే పేషెన్స్ అండ్ నమ్మకం ఉండాలి. Everything happens in right time. దేనికి రష్ అవ్వకండి. సమ్టైమ్స్ డిలే అవ్వచ్చు, బట్ అలైన్మెంట్ కరెక్ట్గా ఉంటే రిజల్ట్ తప్పకుండా తప్పకుండా వస్తుంది. సో మీరు ఏం చేయాలంటే నెగిటివ్ థాట్స్ని అసలు మైండ్లోకి రానివ్వకండి. ఇప్పుడు ఏదైనా విషయం మీద మీరు manifestation చేస్తున్నారు అని అంటే ఆ విషయం మీకు manifestation పక్కాగా క్లియర్గా రావాలి, సక్సెస్ అవ్వాలి అని అంటే ఫస్ట్ మీ నెగిటివ్ థాట్స్ని let go చేయండి. ఒక పేపర్ తీసుకోండి, పేపర్ మీద మీ పాస్ట్ ట్రామాస్ని, నెగిటివ్ థాట్స్ని అన్నిటినీ రాయండి. రాసి ఆ పేపర్ని బర్న్ చేయండి. బర్న్ చేసి let go, let it go. యూనివర్స్కి చెప్పండి, ఇవన్నీ నేను వదిలేస్తున్నాను, సో మళ్ళీ ఇవన్నీ నా మైండ్లోకి నా నా మైండ్లోకి నా బ్రెయిన్లోకి రాకూడదు అని మీరు మైండ్లో గట్టిగా ఫిక్స్ చేసి అప్పుడు మీ మేనిఫెస్టేషన్ని స్టార్ట్ చేయండి. ఫుల్ ఆఫ్ పాజిటివ్ థాట్స్, నమ్మకం, విజువలైజేషన్ కరెక్ట్గా ఉండాలి, మీ విష్ క్లియర్గా ఉండాలి, క్లారిటీగా ఉండాలి, మీరు క్లారిటీగా ఉండాలి, మీ చుట్టూ ఎన్విరాన్మెంట్ కూడా మీకు అనుగుణంగా ఉండాలి. సో మీ మూడ్ డిస్టర్బ్ చేసేవాళ్ళు, మీకు నెగిటివ్ థాట్స్ వచ్చేలా చేసేవాళ్ళు, వీళ్ళందరినీ కొంచెం అవాయిడ్ చేయండి ఈ మేనిఫెస్టేషన్ జరుగుతున్నప్పుడు. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మీరు పక్కాగా నమ్మి పక్కా క్లారిటీతో మీరు పాజిటివ్ థాట్స్తో పాజిటివ్ మైండ్తో మేనిఫెస్టేషన్ అనేది స్టార్ట్ చేశారు అని అంటే పక్కాగా రిజల్ట్స్ చూస్తారు. మీరు నమ్మండి, యూనివర్స్ని నమ్మండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. యూనివర్స్కి మీ ఎవ్రీ ప్రాబ్లమ్ని ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫాదర్ లాగా, ఒక మదర్కి ఎలా అయితే మనం చెప్పుకుంటామో అలాగే యూనివర్స్కి చెప్పండి. మీ ఎమోషన్స్ని షేర్ చేయండి, మీ ఫీలింగ్స్ని షేర్ చేయండి. పక్కా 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 హండ్రెడ్ పర్సెంట్ మీరు రిజల్ట్స్ చూస్తారు. ఇలాంటి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ చాలా ఉన్నాయి. అవన్నీ నేను వన్ బై వన్ నా ఫర్దర్ వీడియోస్లో చెప్తాను, నా ఎక్స్పీరియన్సెస్ కూడా చెప్తాను, నేను మేనిఫెస్టేషన్ చేసి అసలు ఏమేం సాధించానో కూడా చెప్తాను. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే స్టే ట్యూన్డ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.